Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం మరో అత్యంత కీలకమైన అంశం పైన చర్చించుకుందాం. ఆ అంశమే ప్యారిస్ ఒలింపిక్స్ 2024. ఈ టాపిక్ను మనం రెండు కేటగిరీస్గా విభజించుకొని చర్చించుకుందాం. ఫస్ట్ దాంట్లో మనం ప్యారిస్ ఒలింపిక్స్ క్రీడల గురించి మాట్లాడి, రెండవ దాంట్లో మనం ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్ సాధించిన మెడల్స్ మరి ఏ ఏ క్రీడల్లో భారత్కు రావడం జరిగింది, సో వాటిపైన మనం చర్చించుకుందాం. సో ఫస్ట్ మనం ప్యారిస్ ఒలింపిక్స్ క్రీడలపైన చర్చించుకుందాం. ప్యారిస్ ఒలింపిక్స్ 2024, ప్యారిస్ అనేది ఫ్రాన్స్ దేశ రాజధాని. సో ఈ ఫ్రాన్స్ దేశ రాజధాని అయిన ప్యారిస్లో ఈ ఒలింపిక్స్ జరగడం వల్ల వీటిని మనం ప్యారిస్ ఒలింపిక్స్ అని పిలుస్తున్నాము. సో ఇవి 2024 2024 జూలై 26 నుండి ఆగస్టు 11 వరకు జరగడం జరిగింది. ఓవరాల్గా చూస్తే ఇవి 33వ ఒలింపిక్ క్రీడలు. ఆ వర్డ్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎన్నవ క్రీడలు అని అడగడానికి కూడా స్కోప్ ఉంది. సో అటువంటప్పుడు ఇవి 33వ క్రీడలని మనం చూడాల్సిన బాధ్యత ఉంది. ఇవి మనం ఇంతకుముందు చెప్పినట్టు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగాయి. ప్యారిస్లో ఒలింపిక్ క్రీడలు జరగడం ఇది మూడవసారి. అది కూడా ఇక్కడ మనం స్పెషల్ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అందులో ఒకసారి 1900 మరియు 1924, అలాగే 2024. సో అది చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది, సరిగ్గా 100 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్యారిస్లోనే ఒలింపిక్స్ జరగడం జరిగింది. మొత్తానికి ప్యారిస్లో ఒలింపిక్ క్రీడలు జరగడం ఇది మూడవసారి. మరి గతంలో 3 సార్లు ఒలింపిక్ క్రీడలను నిర్వహించిన నగరం ఏదన్నా ఉందా అని అంటే ఉందని చెప్పొచ్చు. గతంలో 3 సార్లు నిర్వహించిన నగరంగా లండన్ కూడా కలదు. లండన్లో కూడా, బ్రిటన్ రాజధాని లండన్లో కూడా 3 సార్లు ఒలింపిక్ క్రీడలు నిర్వహించడం జరిగింది. అందులో ఒకటి 1908, సెకండ్ వన్ 1948, థర్డ్ వన్ 2012. 1908, 1948, 2012లో 3 సార్లు అక్కడ కూడా లండన్లో ఒలింపిక్ క్రీడలు జరిగినాయి. సో లండన్ తర్వాత 3 సార్లు ఒలింపిక్ క్రీడలను నిర్వహించిన నగరంగా ప్యారిస్ నిలిచింది. సో ఇది చూస్తే ఈసారి 206 దేశాలు ఈ క్రీడల్లో పాల్గొనడం జరిగినాయి. సో ప్రపంచంలో అత్యధిక దేశాలు ఒలింపిక్ క్రీడల్లో పాల్గొంటున్నాయి కాబట్టి వీటిని ప్రపంచంలోనే అత్యున్నత క్రీడలుగా ఒలింపిక్ క్రీడల్ని మనం భావిస్తాము లేదా పిలుచుకుంటాము. మరి ఈసారి జరిగిన క్రీడల్లో 36 క్రీడల్లో 329 ఈవెంట్స్లో జరగడం జరిగింది. సో మరి ప్యారిస్ ఒలింపిక్ క్రీడల యొక్క మస్కట్ ప్రిజెస్ అనేది ఈ క్రీడల యొక్క మస్కట్ are symbol, దాన్ని మనం చిహ్నం అని కూడా అంటాం. ఒక్కసారి మనం ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో భారత ప్రస్థానం గురించి మనం పరిశీలించినట్లయితే భారత్ నుంచి 117 మంది క్రీడాకారులు లేదా అథ్లెట్స్ ఈ క్రీడలలో పాల్గొనడం జరిగింది. భారత్ మొత్తానికి 16 క్రీడల్లో పాల్గొనడం జరిగింది. ఇక మనకు తెలుసు భారత బృందానికి అంటే ప్రారంభము వేడుకలకు ఈ మనకు ఫ్లాగ్ బేరర్స్గా పివి సింధు, మనకు అలాగే టేబుల్ టెన్నిస్ క్రీడాకారుడు ఆచంట శరత్ కమల్ ఆయన ఫ్లాగ్ బేరర్స్గా వ్యవహరించడం జరిగింది. సో ఈ భారత క్రీడాకారుల బృందానికి చెఫ్ డి మిషన్ అంటే ఇది ఒక అడ్మినిస్ట్రేషన్ పోస్టు. సో అంటే భారత బృందానికి కావలసిన వసతులను కానీ వారికి సంబంధించిన వ్యవహారాలను చూడడానికి కోసం ఈ పదవి ఉంటుంది. చెఫ్ డి మిషన్గా ప్రముఖ షూటర్ గగన్ నారంగ్ వ్యవహరించడం జరిగింది. సో ఇది ప్యారిస్ ఒలింపిక్స్ యొక్క నేపథ్యం. అందులో భారత్ నుంచి ఎన్ని క్రీడలు ఎంతమంది పార్టిసిపేట్ అవుతున్నారనే దాన్ని ఇప్పుడు మనం ఇందులోనే రెండవ దాంట్లో మనం ఏం మాట్లాడుకుందామంటే ఎన్ని మెడల్స్ మనకు భారత్కి వచ్చినాయో ఒకసారి మనం పరిశీలిద్దాం. సో ప్యారిస్ ఒలింపిక్స్ మనం పరిశీలించినట్లయితే ఇందులో మొత్తం మనకు 6 మెడల్స్ రావడం జరిగింది. అందులో ఒకటి టోటల్ 6 మెడల్స్, అందులో ఒకటి రజతం, 5 కాంస్య పతకాలు రావడం జరిగింది. సో మొత్తం 6 పతకాలతో భారతదేశ స్థానం 71వ స్థానంలో నిలవడం జరిగింది. కారణాలు మనకు తెలుసు, క్రీడలలో గెలుపు ఓటములు సహజం. గెలిస్తే అభినందనీయం, ఓడిపోయినా మనం మరింత ముందుకు రావాలి, మరి రాబో ఒలింపిక్ క్రీడల్లో అత్యంత మెరుగైన ప్రతిభ కనబరచాలని ఆశిద్దాం. ఏది ఏమైనప్పటికీ కూడా మనకు 6 మెడల్స్ రావడం జరిగినాయి. సో అందులో ఒకటి రజతం, 5 కాంస్య పతకాలు కావడం జరిగింది. సో ఒక్కొక్కరి గురించి ఇప్పుడు ఇక్కడ మనం పరిశీలిద్దాం. అందులో ఫస్ట్ మనకు మను బాకర్. ఇక్కడ ఖచ్చితంగా మను బాకర్ గురించి ప్రస్తావన, ఎందుకంటే ఈసారి ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్ ఖాతా లేదా భారత్కు మొదటి పతకం సాధించి పెట్టిన ఘనత మను బాకర్కు దక్కుతుంది. సో మనకు తెలుసు ఆమె షూటర్, ఆమె ఈవెంట్స్ మనకు ముఖ్యంగా క్రీడలలో ఏంటంటే ఎవరు, ఏ క్రీడ, ఈవెంట్ ఏది, ఏ మెడల్స్ రావడం జరిగింది. సో ఆ మెడల్ సాధించడం ద్వారా ఆమె ఏమన్నా రికార్డు నెలకొల్పిందా, సో ఈ అంశాలపైన మనం కొద్దిగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. మను బాకర్ మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టు, సో తను మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో, మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో 221.7 స్కోర్. సరే, స్కోర్ ఎంత అనేది అడగకపోవచ్చు. మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో 221.7 స్కోర్తో ఆమె కాంస్య పథకాన్ని అంటే బ్రాంజ్ మెడల్ని సాధించి భారతదేశానికి ఒలింపిక్స్లో మొదటి పథకం సాధించిన ఘనత మను బాకర్కు దక్కుతుంది. సో మొత్తానికి ఆమెను చూస్తే భారత ఒలింపిక్స్లో షూటింగ్లో మనకు మెడల్స్ రావడం జరిగినాయి, కానీ ఓ మహిళా అథ్లెట్ ఆ తొలి షూటర్గా మాత్రం ఈమెనని చెప్పొచ్చు. అంటే ఒలింపిక్ క్రీడల్లో షూటింగ్లో పథకం సాధించిన మొదటి మహిళా క్రీడాకారిణి లేదా మొదటి క్రీడాకారిణి ఎవరు అంటే మను బాకర్. తొలి మహిళా షూటర్గా మొత్తానికి 5వ వ్యక్తిగా మను బాకర్ నిలవడం జరిగింది. మరి మను బాకర్ కన్నా ముందు భారతదేశానికి ఒలింపిక్స్లో మెడల్స్ సాధించిన వాళ్ళు 2004 ఏథెన్స్లో జరిగిన దాంట్లో రాజవర్ధన్ సింగ్ రాథోడ్ ఆయనకు రజతం రావడం జరిగింది. 2008 బీజింగ్లో అభినవ్ బింద్రాకు స్వర్ణం రావడం జరిగింది. 2012లో లండన్ ఒలింపిక్లో విజయ్ కుమార్కు రజతం రావడం జరిగింది. 2012 లండన్ ఒలింపిక్స్లో గగన్ నారంగ్కు కాంస్య పతకం గెలుచుకోవడం జరిగింది. అంటే ఓవరాల్గా చూస్తే మహిళల దాంట్లోనేమో మొదటి మహిళా షూటర్, కానీ మొత్తానికి చూస్తే మాత్రం ఐదవ వ్యక్తిగా అది మనం మను బాకర్ని పరిగణించాల్సి ఉంటుంది. సో మను బాకర్ మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంతో పాటు మిక్స్డ్ టీమ్ విభాగంలో కూడా ఆమె ప్రతిభ కనబరిచిందని చెప్పొచ్చు. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ విభాగంలో మను బాకర్ సరబ్జోత్ సింగ్ల జోడి, మను బాకర్ సరబ్జిత్ సింగ్ల జోడి 16-10 తేడాతో కొరియాకు చెందిన లివోనా ఓయోజిన్ల జోడిపై విజయం సాధించి కాంస్య పతకాన్ని సాధించడం జరిగింది. అంటే ఓవరాల్గా చూస్తే ఒకే ఒలింపిక్స్లో మను బాకర్కు 2 మెడల్స్ రావడం జరిగింది. ఆ 2 మెడల్ కూడా కాంస్య పతకాలే. సో ఇక్కడ ఈ విజయంతో మను బాకర్ ఒక రికార్డుని కూడా నెలకొల్పిందని చెప్పొచ్చు. మనకు స్వాతంత్ర అనంతరం ఒలింపిక్స్లో అంటే ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన భారత తొలి అథ్లెట్గా మను బాకర్ నిలవడం జరిగింది. ఇది మను బాకర్ యొక్క ఒలింపిక్ ప్రస్థానం, ముఖ్యంగా ప్యారిస్ ఒలింపిక్ ప్రస్థానం. మనం నెక్స్ట్ చూస్తే స్వప్నిల్ కుసాలే. స్వప్నిల్ గురించి మాట్లాడితే తను 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్ మెన్ ఈవెంట్లో, 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్ మెన్ ఈవెంట్లో ఆయన 451.4 పాయింట్లతో కాంస్య పతకాన్ని గెలుచుకోవడం జరిగింది. సో ఇక్కడ ఈయన కూడా షూటరే, మనకు తెలుసు రైఫిల్ అంటేనే షూటర్. సో అంటే షూటింగ్లో మనకు మెడల్స్ వచ్చినప్పటికీ ఈ 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్ మెన్ ఈవెంట్లో మాత్రం భారత్కు మెడల్ రావడం ఇదే తొలిసారి. సో ఈ విభాగంలో పతకం సాధించిన తొలి భారత క్రీడాకారుడిగా స్వప్నిల్ ఆ రికార్డు సృష్టించండి అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనం ఈసారి మరో అథ్లెట్ మనకు తెలుసు కీ రోల్ పోషించడం జరిగింది, ఆయననే నీరజ్ చోప్రా. సరే, స్వర్ణం గెలుస్తాడని ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ రజతం రావడం జరిగింది. సో అది కూడా ఒక రకంగా అభినందనీయమే, ఎందుకంటే గత ఒలింపిక్స్లో కూడా ఆయన మెడల్ సాధించడం జరిగింది, మళ్ళీ ఈ ఒలింపిక్స్లో కూడా మెడల్ సాధించడం జరిగింది. సో భారత స్టార్ మనకు తెలుసు జావెలిన్ త్రోయర్, భారత స్టార్ జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా ఒలింపిక్స్లో రజత పతకం, సో అది కూడా సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. ఆయన జావెలిన్ త్రో ఫైనల్లో నీరజ్ రెండవ ప్రయత్నంలో ఈటెను, ఇది కూడా ఒక్కొక్కసారి అడుగుతాడు ఎన్ని మీటర్లు విసిరిండని, 89.545 meters, 89.45 meters విసిరి మొత్తం 12 మంది పోటీపడ్డ ఫైనల్లో నీరజ్ చోప్రా రెండవ స్థానంలో నిలిచి రజత పతకాన్ని సాధించడం జరిగింది. మనం ఇంతకుముందు చెప్పినట్టు ఈయనకు గత ఒలింపిక్స్లో కూడా రజత పతకం, గత ఒలింపిక్స్లో మాత్రం ఆయన స్వర్ణాన్ని 2020 టోక్యో ఒలింపిక్స్లో 87.58 మీటర్స్ విసిరి స్వర్ణం సాధించిండు. 2020 టోక్యో ఒలింపిక్స్లో స్వర్ణం సాధించిన నీరజ్ చోప్రా 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో మాత్రం రజత పతకం సాధించిండు. సో వరుసగా రెండు ఒలింపిక్స్లో మెడల్ సాధించిన ఘనత నీరజ్ చోప్రాకు దక్కుతుంది. అది కూడా ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. మరి రజతం నీరజ్ చోప్రాకు ప్యారిస్ ఒలింపిక్స్లో రజత పతకం వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మరి స్వర్ణ పతకం మాత్రం పాకిస్తాన్ అథ్లెట్ నదీం అర్షద్కు తను 92.97 మీటర్లు విసిరి ఆయన స్వర్ణం సాధించడం జరిగింది. సో నీరజ్ చోప్రా 89.45 మీటర్స్ విసిరి రజతం సాధించడం జరిగింది. సో అది ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇక నెక్స్ట్ మనం మరో క్రీడాకారుడు ఆయననే అమన్ సెహ్రావత్. అమన్ షెరావత్ ఆయన మనకు తెలుసు. అమన్ షెరావత్ ఈయన ఒకసారి చూస్తే రెజ్లింగ్ ఆ క్రీడాకారుడు, రెజ్లర్. ఈయన 57 కేజీల ఫ్రీ స్టైల్ విభాగం, ఈవెంట్ చాలా ఇంపార్టెంట్. 57 కేజీల ఫ్రీ స్టైల్ విభాగంలో అమన్ సెహ్రావత్ 13-5తో ప్యూర్టోరికా దేశం, అది ప్యూర్టోరికా దేశానికి చెందిన డారియన్ డోయ్ క్రూజ్ను ఓడించి కాంస్య పతకాన్ని సాధించడం జరిగింది. అయితే మనకు ఒక ట్రాక్ రికార్డ్, ఒక రకమైన గ్రేట్ విక్టర్ ఉందని చెప్పచ్చు, ముఖ్యంగా రెజ్లింగ్లో. ఎందుకంటే 2008 నుండి ప్రతి ఒలింపిక్స్లో భారత్కు ఈ రెజ్లింగ్లో మెడల్ రావడం ఇప్పటికైతే ఆనవాయితీగా కొనసాగుతుంది. సో ఆ ఆనవాయితీని తాజాగా అమన్ సెహ్రావత్ కూడా కొనసాగించిండని చెప్పచ్చు. సో ఫస్ట్ మనకు సుశీల్ కుమార్ 2008లో కాంస్యం వచ్చింది. ఇదే సుశీల్ కుమార్కు 2012లో రజతం వచ్చింది. అలాగే యోగేశ్వర్ దత్ 2012లో కాంస్య పతకం వచ్చింది. సాక్షి మాలిక్ 2016లో కాంస్య పతకాన్ని గెలుచుకుంది. రవి దహయా ఆయన కూడా 2020లో రజతం వచ్చింది. అంటే అలాగే బజరంగ్ పునియా ఈయన కూడా 2020లో కాంస్య పతకాలను గెలుచుకున్నాడు. అంటే 2008 నుండి ప్రతి ఒలింపిక్స్లో భారతదేశానికి రెజ్లింగ్లో ఒక మెడల్ రావడం స్టిల్ now, అంటే ఈ ప్యారిస్ ఒలింపిక్స్ వరకైతే కంటిన్యూ కొనసాగుతుంది, భవిష్యత్తులో కూడా కొనసాగాలని మనం ఆశిద్దాం. సో అయితే ఇక్కడ ఒక రికార్డు కూడా ఉంది మనకు. ఈ అమన్ సెహ్రావత్ ఈ ఏదైతే మనకు కాంస్య పతకం గెలవడం ద్వారా ఆయన ఒక రికార్డు నెలకొల్పిండు. ఒలింపిక్స్లో వ్యక్తిగత పతకం గెలిచిన అతి పిన్న వయస్కుడిగా, యంగెస్ట్ ప్లేయర్గా చెప్పవచ్చు. ఆయన ఈ వయసు జస్ట్ 21 years 24 days మాత్రమే. 21 ఏళ్ళ 24 రోజులకే ఆయన ఒలింపిక్ ప్రపంచంలోనే అత్యున్నత క్రీడా సంగ్రామంగా భావించే ఒలింపిక్స్లో ఆయన కాంస్య పతకాన్ని గెలిచి అతి పిన్న వయసులో ఈ మెడల్ సాధించిన క్రీడాకారుడిగా నిలవడం జరిగింది. గతంలో 2016లో పివి సింధు బ్యాడ్మింటన్ తను మెడల్ సాధించే నాటికి ఆమె వయసు 21 ఏళ్ల 44 రోజులు ఉండగా అమన్ షెరావత్ మాత్రం 21 ఏళ్ల 24 రోజులే అని మనం చెప్పవచ్చు. అది ఇక్కడ మనం గమనించాలి. ఇక నెక్స్ట్ మనకు ఈసారి హాకీ జట్టు కూడా ప్రతిభని కనబరిచిందని చెప్పచ్చు. కాంస్య పథకాన్ని ఈసారి హాకీ జట్టు గెలిచింది. గత ఒలింపిక్స్ అంటే టోక్యో ఒలింపిక్స్లో కూడా భారత పురుషుల హాకీ టీం కాంస్య పథకాన్ని గెలుచుకుంది. 2024 ఆగస్టు 8న జరిగిన ఫైనల్లో, సరే ఏ రోజు ఫైనల్ జరిగిందని అడగకుండా గుర్తుంచుకుంటే తప్పులేదు. 2024 ఆగస్టు 8 జరిగిన కాంస్య పథక పోరులో భారత పురుషుల హాకీ జట్టు ఏ దేశం పైన అంటాడు? ఏ దేశం పైన అంటే స్పెయిన్పై 2-1 తేడాతో విజయం సాధించి కాంస్య పథకం గెలుచుకోవడం జరిగింది. నేను ఇంతకుముందు చెప్పిన 2020 టోక్యో ఒలింపిక్స్లో కూడా కాంస్య పథకం గెలుచుకున్న భారత పురుషుల హాకీ జట్టు 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో కూడా కాంస్య పథకం గెలుచుకుంది. అంటే 2020, 2024 అంటే ఇక్కడ కూడా ఒక రికార్డు ఉంది. వాస్తవానికి 41 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణకు మనకు 1980 తర్వాత మళ్ళీ 2020 వరకు మనకు భారత పురుషుల హాకీ జట్టుకు మెడల్ రాలేదు. ఈ 41 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణను తెరదించుతూ భారత హాకీ జట్టు 2020లో టోక్యోలో కాంస్య పథకాన్ని గెలిచింది. అప్పటికి మనకు మెడల్ రావడం 41 ఇయర్స్ టోక్యోలో గెలిచింది. లక్కీగా మళ్ళా 2024లో కూడా గెలిచింది. అది ఇక్కడ మనం గమనించాలి. సో ఇక్కడ ఏంటంటే 1968లో కాంస్యం, 1972లో కాంస్యాల తర్వాత మళ్ళీ వరుసగా రెండు ఒలింపిక్స్లో భారత పురుషుల హాకీ జట్టుకు కాంస్య పథకం రావడం ఇదే తొలిసారి. 68లో కాంస్యం వచ్చింది, 72లో కాంస్యం వచ్చింది, మళ్ళీ మనకు 2020లో కాంస్యం వచ్చింది, 2024లో కాంస్య పథకం రావడం జరిగింది. అంటే 1968, 72ల తర్వాత భారత పురుషుల హాకీ జట్టుకు వరుసగా రెండు ఒలింపిక్స్లో కాంస్య పథకాలు గెలవడం ఇదే తొలిసారి. మొత్తానికి ఈ 2024లో ప్యారిస్లో సాధించిన ఈ మెడల్తో ఇది మొత్తానికి భారత పురుషుల హాకీ జట్టుకు ఇది 13వ పథకంగా మనం చెప్పవచ్చు. గతంలో ఒకసారి మనం పరిశీలిస్తే 1928 స్వర్ణం, 1932 స్వర్ణం, 1936 స్వర్ణం, 1948 స్వర్ణం, 1952 స్వర్ణం, 1956 స్వర్ణం. చూడండి వరుసగా స్వర్ణాలే 1, 2, 3, 4, 5, 6. కానీ 1960కి వచ్చేసరికి రజత పథకం వచ్చింది. అలాగే మళ్ళీ 1964లో స్వర్ణం, 1968లో మాత్రం ఇక్కడ కాంస్యం, 72లో కాంస్యం, మనం ఇంతకుముందు చెప్పినాం ఈ 2 సంవత్సరాలు. మళ్ళీ 80లో స్వర్ణం, 1980 తర్వాత మళ్ళీ మనకు ఒలింపిక్స్లో మెడల్ రావడం 2020, 2020 కాంస్యం, 2024 అది కూడా కాంస్య పథకమే, అది ఇక్కడ మనం గమనించాలి. సో ఈ భారత ఒలింపిక్స్లో ముఖ్యంగా హాకీ పురుషుల హాకీ జట్టులో కీ రోల్ పోషించి రెండు కాంస్య పథకాలు సాధించడంలో కీలక పాత్ర పోషించిన, అంటే 2020 టోక్యో ఒలింపిక్స్, 2024 ప్యారిస్ ఒలింపిక్స్, మొత్తానికి అట్లా అనుకుంటే 2024 ఒలింపిక్స్లో, ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు కాంస్య పథకం సాధించడంలో కీ రోల్ పోషించిన పిఆర్ శ్రీజేష్ తను హాకీ క్రీడకు వీడుకోలు ప్రకటించడం జరిగింది. సో ఆయన వీడుకోలు ప్రకటించగానే ఆయన సేవల్ని పూర్వం మన హాకీ ఇండియా గుర్తించిందనే చెప్పచ్చు. భారత జూనియర్ పురుషుల హాకీ జట్టుకు ఆయనని హెడ్ కోచ్గా నియమించడం కూడా జరిగింది. ఇది పిఆర్ శ్రీజేష్కు సంబంధించిన విషయం. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి ఈసారి అన్ఫార్చునేట్ తను మెడల్ సాధించనప్పటికీ కూడా కొన్ని సాంకేతిక కారణాలు, కొన్ని ఇష్యూస్ వల్ల తను మెడల్ సాధించకున్నప్పటికీ కూడా భారతీయుల హృదయాలను మాత్రం ఆమె గెలుచుకుందని చెప్పొచ్చు. ఓవరాల్గా దేశం మొత్తం ఆమె వైపే నిలబడిందని చెప్పొచ్చు. ఆమెనే వినేష్ పోగట్. సో తను మెడల్ గ్యారంటీ అనుకున్న స్టేజ్లోనే అన్ఫార్చునేట్ ఆమె అనర్హత వేటుకు గురైంది. రెజ్లర్ వినేష్ పోగట్పై ఫైనల్ బౌట్ ముంగిట, అంటే ఆడితే ఏదో ఒక పథకం, ఆ రజతం ఆరు స్వర్ణం, ఆ సమయంలో అన్ఫార్చునేట్ ఆమె అనర్హత వేటు పడింది. రీజన్ ఏంటంటే ఆమె 50 కేజీల ఫ్రీ స్టైల్ విభాగంలో, 50 కేజీల ఫ్రీ స్టైల్ విభాగంలో బరిలోకి దిగిన ఆమె మనకు అంటే పార్టిసిపేట్ ఆట స్టార్ట్ అవుతున్న ముందే వారు ఒకసారి వాళ్ళ వెయిట్ని, అంటే ఎన్ని కేజీల విభాగంలో పోటీ పడుతున్నారో ఆ వెయిట్ చెక్ చేసుకోవాల్సిన రూల్స్ ఉన్నాయి. సో ఆ నేపథ్యంలోనే ఆమె 50 కేజీలకు మించి కేవలం 100 గ్రామ్స్, 50 కేజీల కన్నా 100 గ్రామ్స్ ఎక్కువ ఉండడంతో ఆమె పైన అనర్హత వేటును వేయడం జరిగింది. సో ఇది యావత్ భారతదేశాన్ని నిరాశకు గురి చేసిందని చెప్పొచ్చు. 100 గ్రామ్స్ అంటే మనకు క్రీడా నియమాలు పూర్తిగా తెలియనప్పటికీ ఇక్కడ చెప్తున్న దాన్ని బట్టి చూస్తే బాధ అనిపించింది. సో 100 గ్రాములతోటే తను అనర్హత వేటు వేయడం జరిగింది. దీనికోసం అనర్హత వేటును పునఃసమీక్షించాలని ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీకి ఇంటర్నేషనల్ ఒలింపిక్ అసోసియేషన్ అంటే పిటి ఉషా అని భారత ప్రభుత్వం ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అక్కడున్న రూల్స్ మనకు రూల్స్ వల్ల మన ప్రయత్నాలు ఏవి ఫలించలేవని చెప్పచ్చు. అక్కడ నిబంధనలు అందరికీ ఒకేలా ఉంటాయని వినేష్ ఫోగట్ విషయంలో ఏం చేయలేమని మనకు వరల్డ్ రెజ్లింగ్ చీఫ్ ఆయననే నెవాడ్ లలోవిక్ స్పష్టం చేయడం జరిగింది. సో ఏదేమైనా ఆమె మెడల్ని అయితే మిస్ కావడం జరిగింది. సో కానీ భారతీయుల హృదయాల్లో మాత్రం ఆమె ఎఫర్ట్స్, ఆమె తపన, సో ఆమె క్రీడా స్ఫూర్తి అభినందనీయమని చెప్పచ్చు. సో తనను అనర్హులుగా ప్రకటించాలని సవాలు చేస్తూ కోర్టులో కూడా ముఖ్యంగా క్రీడా మధ్యవర్తిత్వ న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించింది. సో అందులో కూడా ఆశించిన ఫలితం ఏమీ రాలేదు. సో ఏదేమైనప్పటికీ మరి ఈ సమస్య ఈ విషయంలోనే మొత్తానికి ఆమె కారణాలు ఏదైతే ఏముంది కానీ ఈ రెజ్లింగ్కు తను వీడుకోలు కూడా పలకడం జరిగింది. సో ఇది వినేష్ ఫోగట్కి సంబంధించిన విషయాలు. ఇది.
ఇక రైట్ మనకు సో ఇది ఒలింపిక్ క్రీడల యొక్క నేపథ్యం, ప్యారిస్ ఒలింపిక్ క్రీడల నేపథ్యం ఓవరాల్గా మనం వీళ్ళపైన చర్చించడం జరిగింది. మరిన్ని వీడియోస్ కోసం నా YouTube channel Ramana Goud current అఫైర్స్ను, అలాగే మీకు PDF రూపంలో కావాలంటే యాప్లో నేను పొందుపరచడం జరిగింది. యాప్ పేరు కూడా RAMANA GOUD CURRENT AFFAIRS ఉంటుంది. మీరు ఏదైనా ఉన్నా కూడా సలహాలు సూచనలు కూడా నా యూట్యూబ్ ఏదైతే లింక్లో మీరు పెట్టవచ్చు. సో మనకు నాకు ఎంత వస్తుంది అనేది కాకుండా కాంపిటేటివ్కు ఎంత అవసరం అనేది మనకు మెయిన్ కాబట్టి మీరు ఏదన్నా సలహాలు సూచనలు ఏదన్నా టాపిక్ కూడా మెన్షన్ చేస్తే వీలైతే నేను దానిపైన కూడా వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. So all the best.